ప్రామిస్ చేశారు సార్, ఇప్పుడు 10 అంతే.
ఏమ్మా కాఫీ
సార్, ఇప్పుడు మనం చేసే ప్రతి స్టోర్లో కూడా కొంచెం ఇంటర్నేషనల్ బ్రాండింగ్ చేసి, this is
ఇప్పుడు
వేసావా
one kind of packaging which will be available in all the stores for consumers to buy sir.
నాకు ఎప్పటికి చేయగలుగుతాను ఇవన్నీ?
Even మీకు March 2026 I'll do 100, sir. 100% I'll do 100.
మార్చి
ఈ March 2026.
100 ఎక్కడెక్కడ చేయగలుగుతారు మొత్తం state?
All districts, sir, all districts spread చేసి చేస్తాను సార్.
ఇంకో కాఫీ అమ్మా.
మేడం? దినేష్ మేడం, సార్కి ఎక్స్ప్లెయిన్ చేయండి.
ఏంటమ్మా డ్వాక్రా మహిళలు?
డ్వాక్రా మహిళలు.
ఏంటమ్మా, ఏంటి చెప్పు, ఎక్కడ పెట్టారు? పెట్టావా లేదా?
అరకు వ్యాలీలో పెట్టాము.
ఎక్కడమ్మా?
అరకు వ్యాలీ.
అరకు వ్యాలీలో పెట్టారు సార్. మ్యూజియం లోపల స్టాల్ అరేంజ్ చేశారు సార్.
నీ ఎక్స్పీరియన్స్ ఏంటమ్మా?
చెప్పండి.
నీ అనుభవం ఏంటి? బాగా అమ్ముతున్నావా? ఎన్ని అమ్ముతున్నావు?
Coffee sub.
కాదమ్మా, ఎన్ని
లిక్విడ్ కాఫీ బాగా సేల్ అవుతుంది సార్. అండ్ ప్రొడక్ట్స్ కూడా, కాఫీ ప్రొడక్ట్స్ కూడా బాగా సేల్ అవుతుంది సార్.
ఏమాత్రం రోజుకి ఎంత వస్తుంది, నెలకి ఎంత వస్తుంది?
సార్, ఇది
కొత్తది ఇంకా స్టార్ట్ అయింది సార్.
Starting
ఈ మంత్ స్టార్ట్ అవుతాం sir.
Start అయింది ఇంకా.
First pilot 22nd.
ఇంతకు ముందు మీరు అమ్మినప్పుడు నెలకి ఎంత వచ్చేది?
ఇంతకు ముందు ఎంత వచ్చింది?
ఎంత వచ్చేది?
5,000, 3,000.
3,000 నుంచి 5,000 వచ్చేది లాభం.
ఈ రోజు మనం ఇచ్చే assurance sir, we giving them about 50,000 to 60,000 per month, sir.
can you make it sync with millets biscuit all cookies అన్ని చేసి
Sir, మన దగ్గర మిల్లెట్ కుకీస్ ఉన్నాయి సార్. మనకి రీసెర్చ్ చేస్తున్నాం sir. Plus
chocolate.
Coffee chocolate sir, తెలుసు మన కాఫీ చాక్లెట్ సార్. ఇప్పుడు సార్
చాక్లెట్ కూడా ఇక్కడ ఉండి లోకల్ చాక్లెట్ తీసుకోండి, లోకల్.
ఇక్కడ నుంచి సార్, ఇది మనం లాస్ట్ టైం ప్రమోట్ చేసింది సార్. ఫస్ట్ ఈ సీజన్లో if there is any possibility, ఇందాక వందే భారత్ ఉంది వాటిలో, if you can replace it with small strategy sir. ఇక్కడ క్యూఆర్ కోడ్ పెట్టి we will create a video of yours, గారిది, and as a channel somebody who is driving in Vande Bharat clicks on it
నేనేమంటానంటే క్యూఆర్ కోడ్ ఒకటి పెట్టి మీరు సర్టిఫికేషన్, ట్రేసబిలిటీ కూడా అందులో తీసుకొచ్చేస్తారు బోత్.
sir, add చేస్తాం. Yes sir.
అప్పుడు మీకు ఏమవుతుందంటే they will have clarity each one our
అవును, yes sir.
Sir, sir, ఈ అమ్మాయి తరపు
work out చేసి.
బీడీ పల్ప్.
నుంచి ఒక గిఫ్ట్ హ్యాంపర్ ఇస్తుంది మీకు.
వాళ్ళు అంటున్నారు ఇప్పుడు వచ్చి నన్నేదో ప్రశ్నిస్తారంట. నేను నన్ను కాదు మీరు ప్రశ్నించేది, మిమ్మల్ని నేను ప్రశ్నిస్తున్నా, సమాధానం చెప్పమంటున్నా. గిరిజన ప్రాంతంలో ఉద్యోగాలు ఇచ్చిన వ్యక్తి 1-5-11-86లో నందమూరి తారక రామారావు గారు అవునా కాదా తమ్ముళ్ళు అని మిమ్మల్ని అడుగుతున్నా. అది కొన్ని సవాళ్లు ఎదుర్కొంటే రాజ్యాంగబద్ధంగా ఇవ్వచ్చని మళ్ళీ నేను ముఖ్యమంత్రి అయిన వెంటనే దానికి మళ్ళీ నేనే ఒక జీవో ఇచ్చాను, జీవో నెంబర్ 3. 1-10-1-2000లో నేనే జీవోనిచ్చాను. ఆ జీవోని పోగొట్టింది వీళ్ళు 22 ఏప్రిల్ 2020. ఇప్పుడు మళ్ళీ 5 ఏళ్లు పట్టించుకోవాలా. 2020 అంటే ఎలక్షన్ జరిగింది 2024, అవునా కాదా? ఎవరి తప్పని నేను అడుగుతున్నా, ఎవరి తప్పు? వైసీపీ తప్పు చేతుల పైకెత్తండి. ఏమమ్మా? కాబట్టి వైసీపీ నాయకులు ఈ పాడేరుకొచ్చి నేల మీద మీ ముక్కును గీసుకుంటే అప్పుడు బుద్ధి వస్తుంది మీకు. మీ నాయకుడిని అడగండి, ఎందుకు చేయలేకపోయి అడగండి. అడిగేది చేత కాకపోతే మీరైనా క్వశ్చన్ చేయాల్సి వచ్చింది. మీరు అది కూడా చేయకుండా ఇప్పుడు నన్ను అడగడానికి మీకు ఎలాంటి అర్హత లేదు. కానీ ఒకటే చెప్తున్నా, ఈ గిరిజన ప్రాంతం నా సొంతం, ఈ గిరిజనులు నా వాళ్ళు, ఈ గిరిజనులకు అన్యాయం జరగడానికి వీలు లేదు, మీతో నేనుంటా. వాళ్ళు అనుకుంటున్నారు బాబాయిని చంపి వేరే వాళ్ళ పైన నేరం వేసినట్టు తప్పు చేసి నా మీద నేరం వేయాలనుకుంటున్నారు. నేను చాలా మొండి.